ప్రముఖ తెలుగు కవులు వారి రచనల గురించి తెలుసుకుందాం. శతక కవులు. శతకము అంటే నూరు పద్యములు కలిగిన కావ్యము. కొంతమంది కవులు వారు రాసిన శతకము పేరు, అందులో కలిగిన ఛందస్సు గురించి తెలుసుకుందాం. పాల్కురికి సోమన వృషాధిప శతకం, దీంట్లో వృత్త పద్యాలు ఉంటాయి. బద్దెన సుమతి శతకం, కంద పద్యాలు. పోతన నారాయణ శతకం, వృత్త పద్యాలు. దూర్జటి కాళహస్తీశ్వర శతకం, వృత్త పద్యాలు. వేమన వేమన శతకం ఆటవెలది. కాసుల పురుషోత్తమ కవి ఆంధ్రనాయక శతకం, దీనిని వ్యాజస్తుతి శతకం అంటారు. ఇందులో సీసపద్యాలు ఉంటాయి. మారద వెంకయ్య భాస్కర శతకం, వృత్త పద్యాలు. ఏనుగు లక్ష్మణ కవి భర్తృహరి సుభాషితాలు, వృత్త పద్యాలు. కంచర్ల గోపన్న అంటే రామదాసు దాశరథి శతకం, వృత్త పద్యాలు. ఇవి కాక ఇంకా కొంతమంది కవులు వారి రచనలను చూద్దాము. పిల్లలమర్రి పినవీరభద్రుడు శృంగార శాకుంతలము. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద. అల్లసాని పెద్దన మనుచరిత్రము. నంది తిమ్మన పారిజాతాపహరణము. దూర్జటి కాళహస్తి మహత్యము. మొల్ల మొల్ల రామాయణము. అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయము. మాదయ్యగారి మల్లన రాజశేఖర చరిత్ర. తాళ్ళపాక చిన్నన్న పరమయోగి విలాసము. పింగళి సూరన కళాపూర్ణోదయము. సంకుసాల నృసింహకవి కవికర్ణ రసాయనము. తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యము. భట్టుకవి, ఇతనిని రామరాజ్యభూషణుడు అంటారు. వసుచరిత్ర. కందుకూరు రుద్రకవి నిరంకుశోపాఖ్యానము. సారంగు తన్మయ వైజయంతి విలాసము. విశ్వనాథనాయని స్థానాపతి రాయవాచకం. చేమకూర వెంకటకవి విజయ విలాసము. రంగాజమ్మ మన్నూరు దాస విలాసం. ముద్దు పళని రాధికా సాంత్వనము.
కంటింటి పాపరాజు ఉత్తమ రామాయణము. తరిగొండ వెంగమాంబ వెంకటాచల మహత్యము. నారసింహుడు అంటే నృసింహస్వామి మీద వచ్చిన కొన్ని ప్రత్యేకమైనటువంటి పుస్తకాలను చూద్దాము. అవి ఎవరు రాశారో తెలుసుకుందాం. నృసింహ పురాణము, ఇది కావ్యము, రచించినది ఎర్రన పద్నాలుగవ శతాబ్ద కాలంలో. ప్రహ్లాద భక్త విజయం, ఇవి పాటలు, రాసినది కాకర్ల త్యాగరాజు పద్దెనిమిదవ శతాబ్దంలో. శ్రీమద్ భాగవతం, ఇది ఒక పురాణం, రచించినది మహాకవి పోతన పదిహేనవ శతాబ్దంలో. నృసింహ దండకం, ఇది ఒక దండకం, రచించినది ఏనుగు లక్ష్మణ కవి పద్దెనిమిదవ శతాబ్దంలో. ప్రహ్లాద చరిత్ర, ఇది యక్షగానం, రచించినది విజయరాఘవుడు పదిహేడవ శతాబ్దం.